ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్ధములు తెలుసుకుందాము. మొట్టమొదటగా పద్మరాగశిలాదర్శ పరిభావిక పోలభూహు నవవిద్రుమ బింబశ్రీ న్యంకారీ రధనచ్చదా. పద్మరాగశిలాదర్శ పరిభావిక పోలభూహు, ఇది అమ్మవారి 16 అక్షరాల నామము. దీనిని పద్మరాగ శిలాదర్శ పరిభావిక పోలభూవే నమః అని ధ్యానించాలి. ఈ నామంలో అమ్మవారి చెక్కిళ్లను వివరించారు వాగ్దేవతలు. పద్మరాగ శిల అనగా పద్మరాగమనుల, ఆదర్శ అనగా అద్దము వలె, పరిభావి అనగా పరిహసించు, కపోల అనగా చెక్కిళ్లను, భూహు అనగా కలిగినది అని అర్థము. అమ్మవారి కపోలలాలు చెక్కిళ్ళు పద్మరాగమనులతో చేసిన అద్దాన్ని సైతం పరాభవించక కలిగినంత అందంగా ఉన్నాయని అర్థము. పద్మరాగమనులు ఎరుపు వర్ణముతో కాంతియుతంగా ఉంటాయి. అమ్మవారు నిత్యయౌవన సంపన్నురాలు. ఎరుపుదనము, నునుపుదనము, మృదుత్వము, నిర్మలము, అందముగా ఉన్న కపోలలాలను కలిగిన తల్లి నిత్యము పరమేశ్వర సాన్నిధ్యములో ఆ అనుభూతితో ఉండే అమ్మవారి చెక్కిళ్ళు అనురాగరంజితమై ఉంటాయి. ఈ అనురాగము చైతన్యం లేని, స్పందన లేని పద్మరాగముల వలె కాక మధురమైన ప్రేమ స్పర్శకు నోచుకునేవిగా ఉంటాయి. ఎటువంటి అద్దమైనా దుమ్ముపడి మలినమయ్యి పగిలే అవకాశం ఉంటుంది. ఆ దుమ్మును ఎప్పటికప్పుడు తుడిచేవిగా ఉండవచ్చు. ఈ చెక్కిళ్ళు పద్మరాగమనులతో చేసిన అద్దాలకు కూడా పరాభవించేంత లావణ్యము, మృదుత్వము, కాంతిని కలిగి ఉంటాయని అర్థము. నవవిద్రుమ బింబశ్రీ న్యంకారీ రదనచ్చదా, ఇది అమ్మవారి 16 అక్షరాల నామము. దీనిని నవవిద్రుమ బింబశ్రీ న్యంకారీ రదనచ్చదాయై నమః అని ధ్యానించాలి. దీనిలో అమ్మవారి ఆభరణములను వర్ణించారు వాగ్దేవతలు. నవ అనగా క్రొత్తదైన, విద్రుమ అనగా పగడముల యొక్క, బింబ అనగా దొండపండు యొక్క, శ్రీ అనగా శోభను, న్యంకారి అనగా తిరస్కరించే, రదనచ్చద అనగా పెదవులను కలిగిన తల్లి అని అర్థము. సాధారణంగా స్త్రీల పెదవుల వర్ణను రెండింటితో పోలుస్తారు. అవి ఒకటి పగడము, రెండు దొండపండు. ఈ రెండు ఉపమానములు అమ్మవారి పెదవులను పోల్చటానికి పనికిరావు అని అర్థం. విద్రుమము అనగా అప్పుడే సానపెట్టిన ఎర్రని పగడము. ఇది కాంతులను విరజిమ్ముతూ ఉంటుంది. ఇది అమ్మవారిపై పెదవిని సూచిస్తుంది. పండినటువంటి దొండ కింది పెదవిని సూచిస్తుంది. ఈ రెండింటి శోభను తిరస్కరిస్తున్నట్లుగా అమ్మ పెదవులు ఉన్నాయి. అమ్మవారి ఆధరములు మధురమే కాక సుధలను కూడా నింపుగా ఉన్నవిగా ఉంటాయి.
పై రెండు ఉపమానములకు ఈ లక్షణం ఉండదు. రదన అనగా పళ్ళు అని, చెదము అనగా ఆకు అని అర్థము. పళ్ళకు తెరవలె ఉన్న పెదవులు అని అర్థం. తెలుగులో ఈ పదాన్ని వాతెర అంటారు. వాక్కును తెలిపే తెర. ఈ పెదవులకు అమ్మవారికి సంబంధించిన వాగ్వాదిని మంత్రము ఉంది. దంతాలని కలుపుతూ వజ్రాయుధం వలె పనిచేసే మంత్రం. అందరిలోనూ ఉంటూ అందరికీ ఉపయోగపడే విధంగా వాక్కుగా పనిచేసే మంత్రం. ఎదుటివారి మనస్సు నొప్పించకుండా వాగ్మయాన్ని పాటించే వారికి ఈ మంత్రం శుద్ధిని సిద్ధిని చేకూరుస్తుంది అని అర్థము. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు రెండు నామములు అమ్మవారి చెక్కిళ్ళు మరియు పెదవులను గురించి తెలియచేస్తాయి. మరో వీడియోలో 25, 26, 26 నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. శ్రీమాత్రే నమః.